సభకు నమస్కారం. నా పేరు ద్వారం దుర్గాప్రసాదరావు. విజయనగరంలో మా సోదరి వీళ్ళిద్దరితోటి మాకు బాగా సన్నిహిత సాహచర్యం ఉంది. అంతకన్నా కూడా ఏంటంటే చాసో గారిని నేను చాలా సంవత్సరాలు ఎరుగుదును. ఆయనతోటి చాలా ఈవినింగ్స్ మేము క్లోజ్గానే తిరిగాను. నేను ఒక్క చిన్న చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి ఆయనతోటి మనం చెప్పుకోదగిన చెప్పుకోవాల్సినవి. రెడ్డి గారికి చెప్పాను నేను కొన్ని. ఒక ఆయనకి ఎక్కడ మనం కలుస్తున్నాం, ఏ ప్రసక్తి, ఏ వాతావరణంలో మనం చర్చిస్తున్నాం అనే దాని గురించి పెద్ద పట్టింపు లేదు. రోడ్డు మీద కలిసినప్పుడు ఒక ప్రశ్న వేసేవారు అనమాట. అచానక్ ఒక ప్రశ్న వేస్తారు ఆయన. అది మనం ఎంతో అంతకు పూర్వం ఎంతో ఆలోచించి ఉంటే కానీ దానికి సమాధానం చెప్పలేము. ఆయన ఒకసారి నన్ను ఏమడిగారంటే, మా తాతగారు అంటే మా చిన్న తాతగారు ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, ద్వారం వెంకటస్వామి నాయుడు గారు చాసో గారు చాలా సన్నిహితులు, వాళ్ళంతా కలిసి ఆ వాతావరణంలో ఉండేవారు. అలాగే రోణంకి అప్పలస్వామి గారు, నారాయణ బాబు గారు, అంట్యాకుల పైడిరాజు గారు, వెంకటస్వామి నాయుడు గారు, ఇంకా కొంతమంది అంటే ఆ అంతకు పూర్వం తరం నారాయణ దాస్ గారు, చాలామంది గురించి చెప్పాలి. విజయనగరం గురించి చెప్తున్నప్పుడు ఇంకొక వ్యక్తి ఒక చాలామందికి తెలియదు, సిఎస్ శర్మ గారిని, చిర్రావూరి సర్వేశ్వర శర్మ గారు, ఢిల్లీ శర్మ గారు అంటాము. ఆయన దగ్గర ఒక పెద్ద పుస్తక భాండాగారం ఉంది, ఉండేది. అది ఒక సోర్సు. ఎవరికి సోర్సా? వీళ్ళు వీళ్ళకి కూడా అది ఈయన దగ్గర కూడా ఉండేది, చాసో గారి దగ్గర ఎవరికి తెలియదు. కానీ అయితే ఆయన ప్రశ్న అడిగిన ప్రశ్న ఏంటంటే, నన్ను, నేను మనవణ్ణి కదా వెంకటస్వామి నాయుడు గారికి, ఆయన అరవై నాలుగులో చనిపోయిన చనిపోయారు. తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత అడుగుతున్నారు ఆయన చాసో గారు, ఏమై ఏమండి వెంకటస్వామి నాయుడు గారిని సామాన్య ప్రజలు వింటున్నారా ఇవాళ, ఎలైట్ వింటున్నారా, ఒక కోటరీ వింటున్నారా అని అడిగారు నన్ను.
ఏం చెప్పడం, నేను ఒక్కసారిగా కొంచెం నిర్ఘాంతపోయాను. చాలా ఆనెస్ట్గా మాట్లాడే మాట్లాడుతున్నాను అనుకుంటాను ఇప్పుడు నేను. ఎవరు వింటం లేదండి అన్నాను నేను. అదేంటి ఎవరు ఎవరు వింటం లేదంటే, మీ పుస్తకాలు అయితే దొరుకుతాయి కానివ్వండి, ఆయన వాయించిన రికార్డులు ఎక్కడుంటాయి, అప్పుడు ఇంత రికార్డులు లేవు. ఆకాశవాణి వారి ధర్మం అని కొన్ని రికార్డులు వారి దగ్గర ఉన్నాయి. కొంతమంది ఏదో అనుకోకుండా చేసిన రికార్డింగ్స్ కొన్ని దొరుకుతున్నాయి, అవేవో మా దగ్గరే ఉన్నాయి, మా ఫ్యామిలీస్లో ఉన్నాయి. అవి అంత పెద్దగా అందరి దగ్గరికి వెళ్ళే మార్గం కనిపించట్లేదు. అది కొంత లోటుగానే ఉండేది. యాక్చువల్గా ఏంటంటే పదమూడో తారీఖుని తెలుగు యూనివర్సిటీలో ఒక సభ జరుగుతోంది. ఆ సభలో ఇప్పుడు వెంకటస్వామి నాయుడు గారిది యాభైవ వర్ధంతి జరుగుతోంది ఈ సంవత్సరం. ఆ సందర్భంగా ఆ ఫ్యామిలీ ట్రస్ట్ వాళ్ళేమో ఒక పది గంటల వెంకటస్వామి నాయుడు గారి క్యాసెట్ సీడీస్ రిలీజ్ చేస్తున్నారు పదమూడవ తారీఖుని.
ఓ
అది చాలా గొప్ప విషయం కదా. ఎవరో ఒక ఆసక్తి ఉన్న వాళ్ళకైనా అందుబాటులోకి వస్తుంది, సామాన్యులు కూడా కావాలనుకుంటే. ఆ విషయం నేను ఆయనకి చెప్పాను అన్నమాట. చెప్తూ ఏదో మా ఫ్యామిలీసు, ఆయన సాంప్రదాయానికి చెందిన మా స్టూడెంట్సు, వీళ్ళని మీరు కోటరీ అనుకుంటే మేము వింటున్నాం, మరి ఎవరో కొద్ది వయలినిస్టులు వాల్యూస్, పూర్వం వాల్యూస్ తెలిసిన వాళ్ళు కోటరీ అనుకుంటే వాళ్ళు కూడా వింటున్నారు కొంతమంది. మొత్తం మీద మేము కోటరీ అనుకోండి, ఇలైట్కి వినడానికి కూడా దొరకటం లేదు. మీ సాహిత్యం అయితే దొరుకుతుంది కానీ సంగీతం అది అప్పటికప్పుడు కలిసిపోతుంది గాలిలో, వాయులీనం అయిపోతుంది అన్ని సంగీతాలును. ఇంకొకటి ఏంటంటే సంగీతానికి సాహిత్యానికి అక్షర రూపంలో ఉంటుంది కాబట్టి అది పర్మనెంట్. సంగీతం అంటే ఏంటంటే మన చెవితోటి మాత్రం ప్రత్యక్షంగా, ప్రత్యక్షం అంటే మళ్ళీ కం కంటి ప్రసక్తి వస్తుంది, శృతంగా మాత్రమే ఆ క్షణంకి నిలబడుతుంది. స్ఫోటవాదం అని ఒకటి ఉన్నది, పెద్దవారికి తెలుసును. అది అక్షరం పలికిన వెంటనే అది మాయమైపోతే కానీ అసలు పదం ఏర్పడదు. అలాంటిది సంగీతం. అది నాయుడు గారిని మేము ఎదుట కూర్చొని విన్న ఆ సెన్సేషన్ ఉంది, ఆ అమృతం అంటావే అంటే ఏమిటంటారు, ఆ గానామృతం సరేనమ్మా అంటే వినబడగానే మనకి ఆ అమృతం అందుతుంది,
గానామృతం.
ఆపాత మధురం.
ఆపాత మధురం అది. అది రికార్డులో కూడా మనకు దొరకదు. అందుకని మరి కోటరీ వింటారా, ఇలైట్ వింటారా అంటే కొన్నాళ్ళకి అవి వస్తాయండి మళ్ళా. అప్పుడు ఇలైట్ మాస్ కూడా కల్చర్ పెరిగితే మాస్ వింటారు. అలాగే చాసో గారి తృప్తి పడి ఉంటారు, లేకపోతే ఆయన మరి ఇంకేం నన్ను పట్టుకు నలిపేస్తారన్నమాట మనిషిని. ఆయన ఆయన అనుకున్న రెస్పాన్స్ మన దగ్గర నుంచి వచ్చేదాకా ఆయన మన వదలరు. అందుకని సంగీతం గురించి ఆ ఉత్తమ విలువల గురించి ఆయన నన్ను టెస్ట్ చేస్తున్నారు. ఇలాంటి చాలా సందర్భాలు ఆయనతోటి మాకు ఏర్పడి ఉన్నాయి. అవి కొంత నేను రెడ్డి గారితో నేను చెప్పున్నాను. ఈ అయితే ఆయన విలువ ఎప్పుడు మాస్లో, తులసి మేడం గారు చెప్తున్నారు ఆ సభకి అన్ని వర్గాల వాళ్ళు వచ్చారని. వస్తారు, అవి కూడా రిప్రజెంటేటివ్ వర్గ వర్గాలకి రిప్రజెంటేటివ్సే. కానీ సామాన్య ప్రజల్లోకి వెళ్ళాలి అంటే సామాన్య ప్రజలకి చాలా సంస్కారం అవ్వాలి ఇంకాను. అప్పుడు ఇప్పటికి కూడా ఆయన నేను బిలీవ్ చేస్తున్నది ఏంటంటే ఆయన ఒక కోటరీ వాళ్ళు ఆరాధిస్తున్నారు, ఒక ఇలైట్ ఏమో అప్రిషియేట్ చేస్తున్నారు, మిగతా వాళ్ళ దగ్గరికి ఇంకా వెళ్ళాలి. తర్వాత ఆయన గురించి విమర్శ కూడా చాలా లోతుగా చేయవలసిన అవసరం ఉన్నది. ఆయన చదివిన కథ ఉంది కదా, ఇందాక మనం విన్న కథ, దాంట్లో ఎన్ని వేరియేషన్స్ ఆయన చూపించారు గొంతులో కానీ స్పీడ్ ఆఫ్ డెలివరీలో కానీ. ఆయన వీళ్ళందరికీ ఒక రకమైన సమగ్రమైన కల్చర్ అప్పుడు ఉండేదండి. అప్పుడే సినిమా చాలా ప్రపంచవ్యాప్తంగా ఆ ఐజన్స్టీన్ గ్రంథాలు కానీ పుడోవ్కిన్ గ్రంథాలు కానీ ఇవన్నీ వీళ్ళు చదివిన వాళ్ళు, సినిమా టెక్నిక్ కూడా చదివిన వాళ్ళు వీళ్ళందరూ. అప్పస్వామి గారు కానీ, ఆ సిఎస్ శర్మ గారు అని చెప్పానే ఆయన కానీ, ఆ తర్వాత అప్పుడు నుంచి అప్పుడు అక్కడి నుంచి డెరిక్ మాల్కమ్ వీళ్ళందరూ రాసిన మ్యాగజైన్స్ వచ్చేవన్నమాట. ఏ ఏవి సినిమా మ్యాగజైన్స్. అందుకని వాళ్ళు సాధారణమైన వ్యక్తులు, సాధారణమైన ఎడ్యుకేషన్ కాదు వాళ్ళది. అందుకని ఆ ఎడ్యుకేషన్ రష్యాలో వచ్చినట్టుగా ట్వంటీస్లోను థర్టీస్లోను జనరల్ మాస్కి ఆ సినిమా ద్వారా, లిటరేచర్ ద్వారా ఆ గ్రంథాలే మనం అవి ఆ పబ్లిషర్స్ చూస్తేనే రాదుగా, పబ్లిషర్స్ చూస్తేనే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది ఈ రోజున. అందుకని అదృష్టం, ఫ్యూచర్ అంతా అదృష్టమే కదా. అందుకని అది కలిసి వస్తే ఆయన తలుచుకున్నట్టుగా ఆ మాస్ దగ్గరికి ఈ ఆర్ట్స్ అన్నీ వెళ్ళాలి. ఆ వెళ్ వెళ్ళినప్పుడు ఈ మూడు వర్గాలు, ఆ I mean ఆ ఈస్థెటిక్ వర్గాలు, ఆ మూడు వర్గాలు ఇంకొండవు, మాస్, ఇలైట్ అండ్ కోటరీ, ఇవి మూడు ఒకటే అయిపోతాయి. అది రావాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రకంగా చాలా కీలకమైన విషయాలు ఇక్కడ ప్రస్తావన వచ్చాయి. చాసో దృక్పథం ఎంత సర్వాంగీణమైనది, కథను దాటి మొత్తం సమాజాన్ని అన్ని దృక్కోణాల నుంచి ఎలా ఆవరించడానికి ఉద్యుక్తమై చేసిన ప్రయత్నం అది. ఈ విషయాలు ఇక్కడ చర్చకు రావడం చాలా సంతోషం. మీ అందరికీ, మాట్లాడిన వారందరికీ సమయం తీసుకొని.